నేను ఇక్కడ సర్ఫేస్ క్లీన్ చేశాను, అబ్జర్వ్ చేశారు ఎవరైనా? ఇక్కడ వాటర్ అనేది పెట్టలేదు, ఎందుకంటే ప్లైవుడ్ కాబట్టి డ్రైగానే మామూలుగా డస్ట్ క్లీన్ చేశాను. కానీ దీనిపైన ఇక్కడ మీకు సిమెంట్ అడేసివ్ రికమెండ్ కాదు. నేను ఒక వేరే ట్రయల్ చేస్తాను మీకు చూపించడానికి, కానీ అది బాగా స్ట్రాంగ్ ఉంటుందని ఈ సర్ఫేస్ తీసుకున్నాను. కానీ ఈ సర్ఫేస్ పైన ఈ అడేసివ్ రికమెండ్ కాదు. లాస్ట్
సైలెన్స్.
చూడండి, ఈ రకంగా సేమ్ టైల్ కూడా అలానే స్టిక్ అవుతుంది. నేను ఇప్పుడు ఇక్కడ ఏం చేశానంటే 10 mm టైల్ థిక్నెస్ కాబట్టి 6 mm ట్రావెల్ యూజ్ చేస్తున్నాను. అది వన్ సైడ్ అప్లై చేస్తే 3 mm వస్తుంది, టూ సైడ్ అప్లై చేస్తే 6 mm వస్తుంది. ఎట్లానో నేను చూపిస్తాను. టైర్ ఎప్పుడైనా యూజ్ చేసినట్టే ఒకవేళ ఈ రకంగా యూజ్ చేయకూడదండి. ఈ రకంగా యూజ్ చేయడం వల్ల ఏంటంటే మీకు కరెక్ట్ థిక్నెస్ అనేది రాదు ఎప్పుడైనా సరే. మరి ఈ రకంగా కూడా యూజ్ చేయకూడదు. 45 డిగ్రీ యాంగిల్లో ఇలా చూడండి, ఈ రకంగా అప్లై చేస్తే దీని థిక్నెస్ ఎక్సెస్ మెటీరియల్ ఏమున్నా సరే అది వచ్చేసి ఏ థిక్నెస్ రిక్వైర్మెంట్ ఉంటుందో అంతే ఉంటుంది మనకు. ఈ రకంగా అప్లికేషన్ ఉండాలండి ట్రావెల్ అప్లికేషన్ అనేది. ఎప్పుడైనా సరే ఇంకొకటి, మీరు 2 feet by 2 feet, 1 feet by 1 feet కంటే టైల్ పెట్టండి, స్టోన్ పెట్టండి, దానికి కంపల్సరీగా బ్యాక్ బటరింగ్ చేయాలండి. దాని వెనకాల కూడా, టైల్ వెనకాల కూడా ఖచ్చితంగా మీరు పెట్టి ఏం చేస్తే ఏమవుతుందంటే టూ సైడ్ పెట్టడం వల్ల 100% దానికి స్ప్రెడ్ అయిపోయి మీకు ఎక్కడ హాలోనెస్ వచ్చే అవకాశం ఉండదు, డీబాండింగ్ అయ్యే అవకాశం ఉండదు. Wet sponge please, wet sponge. ఇప్పుడు దీనిపైన కూడా చూడడానికి క్లీన్ కనిపిస్తుంది కానీ వైట్ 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 పౌడర్ ఉంటుందండి. ఆ పౌడర్ను కూడా వెయిట్ వెయిట్ ఇప్పుడు నేను ఏదైతే ఎక్స్టెండబుల్ టైం అన్నానో చూడండి, అక్కడ అప్లై చేసి వదిలిపెట్టాను నేను. ఇలా మీరు చేస్తున్న ప్రాసెస్లో కొంచెం టైం టేకింగ్ కాబట్టి ఆ టైంలో కూడా అది మీకు స్కిన్ ఫార్మేషన్ డ్రై అవ్వకుండా ఉంటుంది కాబట్టి మీకు టైం ఇస్తారు కాబట్టి ఆ ప్రాపర్టీ ఉన్న అడెసివ్ను కూడా యూజ్ చేస్తే మీకు అడ్వాంటేజ్. ఎందుకంటే ఇప్పుడు వస్తున్న అన్ని లార్జ్ ఫార్మాట్స్ ఎప్పుడు 2 feet by 2 feet heavy రావట్లేదు, అన్ని 2x4, 3x5, 3x6.
మొత్తం మీ ఓనర్ అట్లా ముందుకు పోతే ఎట్లా?
Yes sir, అందుకే లార్జ్ ఫార్మాట్కి ఎక్స్టెండబుల్ టైం అనేది ఏదైతే చెప్తున్నామో మనము చూడండి మీకు ఇక్కడ ఇది నేను ఏదైతే పెట్టానో వన్ సైడ్ అప్లికేషన్, ఇక్కడ 6 mm థిక్నెస్ వచ్చింది, పైనకు వచ్చింది, కానీ ఇక్కడ 0 ఉంది. ఒకసారి మీరు టైల్ పెట్టి నార్మల్ టైల్ 2 సైడ్ అప్లై చేయకుండా స్ప్రెడ్ చేస్తే దీని థిక్నెస్ 3 mm వస్తుంది. కానీ మీకు ఇక్కడ 10 mm టైల్ పెట్టున్నారు, మినిమం 5 mm థిక్నెస్ కంపల్సరీ. దాన్ని హోల్డ్ చేయాలంటే టెక్నికల్గా 5 mm థిక్నెస్ రిక్వైర్మెంట్ ఉంటుంది కాబట్టి నేను 2 సైడ్ అప్లై చేస్తున్నాను. సేమ్ ప్రొసీజర్ అండి. ఫస్ట్ కంపల్సరీ స్క్రాచ్ కోట్ అంటారు దీన్ని. స్క్రాచ్ కోట్ ఇవ్వాల్సిందే. నార్మల్గా డైరెక్ట్ లేయర్ చేస్తా అంటే అది డిబాండింగ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇలా స్క్రాచ్ కోట్ ఇచ్చిన తర్వాత దానికి ఏ థిక్నెస్ రిక్వైర్మెంట్ ఉన్నదో ఆ థిక్నెస్ మీరు తీసుకొని లేయర్ చేయొచ్చు. చూడండి ఈ రకంగా అప్లికేషన్. కానీ నేను ఇక్కడ ఇంకోటి అబ్జర్వ్ చేయండి, మీరు సేమ్ డైరెక్షన్లో పెట్టున్నాను నేను. సేమ్ డైరెక్షన్లో పెట్టడం వల్ల ఏంటంటే అడ్వాంటేజ్, మీరు ఇలా పెట్టడం వల్ల ఏమవుతుందంటే ఒకటొకటి ప్రాపర్గా ఈ డైరెక్షన్లో అయిపోయి స్ప్రెడింగ్ ఈజీగా అవకాశం ఉంటుంది, ఎక్కడ మీకు హాలోనెస్ వచ్చే అవకాశం ఉంటుంది. అదే మీరు డైరెక్షన్లో ఆపోజిట్ పెట్టారనుకోండి, ఇలా గల్లలు గల్లలాగా వచ్చి ఎయిర్ లైన్ గ్యాప్ అయ్యే అవకాశం ఉంటుంది. మీరు అంత ఫోర్స్ పెట్టి స్ప్రెడ్ చేయలేరు కాబట్టి ఈ రకంగా అప్లికేషన్ చేస్తే ఈజీలీ స్ప్రెడ్ ఉంటుందండి.
చూసారా, నేను చూస్తున్నా ఇప్పుడు కూడా అంటుకుంటుంది. ఈ రకంగా చూడాలి మీరు. ఒకవేళ మీకు ఎక్కువ టైం అయిందంటే తొందరగా ఆరిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి ఇలా పెట్టిన తర్వాత మామూలుగా ఇలా స్ప్రెడ్ చేసేసి దాన్ని ఫిక్స్ చేసేసుకుంటే ప్రాపర్ స్ప్రెడ్ అయిపోతుంది. ఇక్కడ కూడా నేను ట్రావెల్ యూజ్ చేశాను కదా, మీకు ఇక్కడ గ్యాప్ కనిపిస్తుంది కదా, దాని బెండ్. అలానే మనకు వాల్స్ కూడా బెండ్ వేరియేషన్స్ ఉంటాయి కాబట్టి మీరు ట్రావెల్ యూజ్ చేయాల్సిన అవసరం లేదు. కానీ నేను ఏదైతే 1 mm ఫస్ట్ ఇక్కడ పెట్టి అక్కడ పెట్టానో టైల్ పైన, ఆ రకంగా పెట్టి కావాల్సిన థిక్నెస్ చూసుకొని ప్రాపర్గా స్ప్రెడ్ చేస్తే ఈ రకంగా మీరు ప్రాపర్ ఫిక్స్ అవుతుందండి, 100% బాండింగ్ అవుతుంది. ఓకే రైట్. నెక్స్ట్ ఏమన్నా ఇలా లెవెల్స్ కానీ వేరియేషన్స్ కానీ ఏమన్నా ఉన్నప్పుడు ప్రాపర్గా దీన్ని ఫుల్ఫిల్ చేసేసి ఎక్సెస్ మెటీరియల్ ఏదైనా సరే మీరు ఇమీడియట్లీ తీసుకుంటే వర్క్ అనేది చాలా ఈజీగా ఉంటుంది.
ఎందుకే అడ్డం వస్తావు నువ్వు? సార్ అడ్డం ఉన్నాడు, సార్ కరుచుకున్నాడు.
అప్లికేషన్ రిగార్డింగ్ ఏమన్నా ఒకవేళ మీకు డౌట్స్ ఉంటే అడగచ్చండి, మాట్లాడచ్చు మీరు. ఓకే,
గాలి బాగా వస్తుంది.
జారిపోవడం కానీ ఏం కానీ అవ్వట్లేదు. ఇంత వెయిట్ ఆఫ్ ఇమీడియట్లీ కూడా మీకు ఎక్కడ అది అవ్వట్లేదు. ఓకే, వాటర్ బకెట్లో వాటర్ తీసుకో.
అవన్నీ ఫ్రీ.
డీబాండింగ్ అయ్యే అవకాశం ఉంది. బకెట్ ఎక్కడ చూడండి, ఆల్మోస్ట్ 10 లీటర్ వాటర్ ఉన్నాయి ఇందులో మీ ముందరే.
చూడండి, నేను ఎక్కడా పట్టుకోలేదు. ఆల్మోస్ట్
5 నిమిషాలు కూడా కాలే.
ఇప్పుడే ఇమ్మీడియట్లీ పెట్టాను, దాన్ని ఉల్టా చేశాను. దానిపైన ఆల్మోస్ట్ 10 to 12 litre water పెట్టి వెయిట్ చేసి నేను ఆల్రెడీ దీనికి ఒక్క నిమిషం కదా, గట్టిగా పట్టుకో, ఇద్దరు పట్టుకొని మంచిగా మొదలు.